Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. Gardening expert Latha Krishnamurthy గారి గార్డెన్లో నేను ఉన్నాను. ఆవిడ ఓన్లీ వాయిస్ ఇస్తాను, నేను కనపడను అన్నారు. కొంచెం ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉందంట. సో ఆవిడ గార్డెన్ ఈరోజు షూట్ చేద్దాము. ఆల్రెడీ మీకు కింద గార్డెన్ చూపించాను. ఇదేంటంటే మడులు మాట ఎంత చక్కగా కట్టించుకున్నారంటే కిందన ఒక డ్రాప్ వాటర్ కూడా పడకుండా అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఎంత హైట్ లో కట్టారు, ఏమేమి మొక్కలు పెట్టారు, ఎలా ఫిల్ చేశారు ఈ మడులన్నీ కూడా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా రండి. ఫీట్ హైట్ పెట్టుకున్నారన్నమాట ఈ మడి. అలాగే వన్ అండ్ హాఫ్ ఫీట్ విడుతు పెట్టారు. ఇది దేని దేనితో నింపారండి?
అడుగునేమో ఎండిన ఆకులు, ఎండిన ఆకులు వేసాము.
ఎండాకులు,
పైన మొత్తము అదేంది మట్టి పోసాము కొంచెం. మట్టి పోసిన తర్వాత మిగతాదంతా మనం కంపోస్టు, పశువుల ఎరువు, తర్వాత ఎర్రమట్టి.
పశు పశువులేరు, పశువులు, ట్రైకోడర్మా అవన్నీ కలిపేశారా? వ్యాము ఏం కలిపే?
అవేం కలపలేదండి, వేపిండి ఒకటే కలిపాం, కలపలేదు.
వేపిండి ఒకటేనా? ట్రైకోడర్మా కలపలేదా? ట్రైకోడర్మా కలపాల్సిందే. సర్లేండి. అయితే ఇలా నింపేసుకున్నారంట. ఇంకా వాటర్ ఎక్కడికక్కడ పోవడానికి ఇలాంటి పైపులు పెట్టుకున్నారు. అంటే మీకు డ్రైనేజ్ ప్రాబ్లమ్, I mean ఏంటంటే స్టాగ్నేట్ అవ్వకుండా వాటరు ఇలా పెట్టుకున్నారన్నమాట. చాలా బాగుంది. ప్లస్ ఇంకేంటంటే ఇలా ఉండడం వల్ల మీకు ఆల్మోస్ట్ కిందన ఎలా పెరుగుతాయో అలాగే పెరిగిపోతాయి. ఎగ్జాంపుల్గా ఈ వాక్కాయ చెట్టు చూసారనుకోండి, మనకి కిందన ఇంత లావు మాన అవడం చాలా కష్టం ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా. ఈ పైన ఇది సఫిషియంట్ ప్లేస్ దానికి ఉంది కాబట్టి చక్కగా ఎదిగింది. వాక్కాయలు కూడా చూసారా ఎంత బాగా కాసాయో చూడండి. అదేవిధంగా ఇది ఏంటండి, ఇది సురినామ్ చెరియా?
కాదు కాదు, అది వైల్డ్ ఆప్రికాట్ ఏదో దీని పేరు ఆప్రికాట్.
ఆప్రికాట్, ఆప్రికాట్ ఓకే, ఇది ఆప్రికాట్ అంట.
కానీ
అండ్ ఇది
ఇది గరుడవర్ధనం అండి, ఎల్లో గరుడ.
ఎల్లో గరుడ వర్ధనమా? నేను ఫస్ట్ టైం చూస్తున్నా, బాగుందండి.
అది ఇప్పుడు అక్కడ వైట్ ఉంది చూడండి పువ్వు వైట్, అది రేపటికి ఎల్లోగా మారుతుంది.
ఇది వైట్, ఇదిగో. ఓ ఫస్ట్ ఇలా వైట్ లా పూస్తుందా?
వైట్లో వస్తుంది, ఎల్లో అవుతుంది, మంచి వాసన వస్తుంది, చాలా మంచి వాసన.
వైట్ తర్వాత ఎల్లో అవుతుందా? వాసన ఆ నిజంగా చాలా బాగుంది స్మెల్. అలాగే ఇంత పెద్ద మడులున్నా కూడా చూడండి, మళ్ళీ ఇందులో పెట్టుకున్నారు. ఇగో అంజీరు బాగా వచ్చింది. ఇది ఆ, బత్తాయి కదా, టేబుల్ బత్తాయి, బోన్స్ ఆ బోన్సాయి బత్తాయి నేను మీకు గిఫ్ట్ ఇచ్చాను కదా ఇది.
బోన్సాయి బత్తాయి మీరు ఇచ్చిందే.
అవును, ఇగో మళ్ళీ ఫ్లవర్స్ వస్తున్నాయి ఇక్కడ అనుకుంటా.
ఉమ్. మీరు ఇచ్చిన కాయ పండింది, తిన్నాం, చాలా బాగుందండి.
బా స్వీట్ గా ఉంటదండి బోన్సాయి అయినా కూడా చాలా బాగుంటది ఇది.
ఉంది, బాగుంది, బాగుంది.
అండ్ ఇది పత్తి మందారం కదండి.
అది పత్తి మందారం, అవును, కలర్స్ మారుతుంది.
ఆ పత్తి మందారము. అండ్ ఇది నిమ్ ఇది మన చూడండి ఎంత లావు కాండమైందో చూసారా. ఇది మన మునగ చెట్టు
మునగ చెట్టు అంత పెద్దదైందని కొట్టేసి మళ్ళీ వస్తే మళ్ళీ వస్తుంది.
కొట్టేసి మళ్ళీ పెంచుతున్నారంటే చాలా పెద్ద అయిపోయిందని. అలాగే ఇది ప్యాషన్ ఫ్రూటా?
Rocky flower, rocky flower.
Rocky flower. Okay, Latha Krishnamurthy గారు అంటున్నారు అందరి గార్డెన్లో రాఖీ ఫ్లవర్ ప్లాంట్ పెంచాలి అని. ఎందుకండి రాఖీ ఫ్లవర్?
Rocky flower plant ఎందుకు పెంచుకోవాలంటే మన గార్డెన్లో నెమటోడ్ సమస్య ఎక్కువగా ఉంటుంది కదా, ఆ నెమటోడ్ సమస్య గురించి రాఖీ ఫ్లవర్ పెంచుకుంటే ఆ ఆకుల్ని మనము మిక్సీలో వేసేసుకుని పేస్ట్ చేసుకుని దాన్ని వాటర్లో కలిపేసి మనం మొక్కలకు పోసేస్తే నెమటోడ్ సమస్య తగ్గుతుంది.
అవునవును. ఆ, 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 ఆ.
ఇది ప్రూవ్డ్ అయింది కాబట్టి మనం రాఖీ ఫ్లవర్స్ ఒక తప్పకుండా మిద్దె తోటలో పెంచుకోవాలి మొక్కలు.
ఉమ్. ఓ అర్థమైందా మీకు? రాఖీ ఫ్లవర్ రాఖీ ఫ్లవర్ ప్లాంట్స్ ఇది అంటే ఏమైనా రేషియో ఉందండి, ఎన్ని ఆకులు అట్లా?
రేషియో ఏం లేదండి, మనకు ఇవన్నీ ఆర్గానిక్వే కాబట్టి రేషియో ఏం లేదు.
కొన్ని ఆకులు తీసుకుని ఆర్గానిక్ కాబట్టి ఏం పర్వాలేదు. ఆ ఆకులు పేస్ట్ చేసి వాటర్ లో డైల్యూట్ చేసి పోసేసుకోవాలట.
కొద్దిగా డైల్యూట్ చేసుకుని పోసేసుకుంటే అంతే
సో అందరూ రాగి ఫ్లవర్ ప్లాంట్స్ అయితే పెంచుకోండి, సరేనా?
అది.
అండ్ ఇందులో కూడా చూడండి హండ్రెడ్ రూపీస్ టబ్లో ఎన్ని పెట్టేసుకున్నారు. ఇది ఎర్రబెండ, ఎర్రబెండ వంకాయ మొక్క, ఎర్రబెండ మొక్కలు చాలా పెట్టేశారు.
ఎర్రబెండ అది.
ఇదేంటండి ఇంత డార్క్ లీవ్స్ ఉన్నాయి?
ఇది డార్క్ నల్ల వంకాయ, నల్ల బంగారం లాంటిది వంకాయ.
పర్పుల్ నల్ల
ఇది చాలా రేర్ ప్లాంట్.
బాగుంటుందా? ఆ, ఎక్కడా చూడలేదు.
వేసాము, ఆ కాయ వస్తే అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది.
బాగుంది ఇది. రేరెస్ట్ ఆఫ్ రేర్ ప్లాంట్స్ పెంచడంలో లతా కృష్ణమూర్తి గారు అయితే అందివేసిన చెయ్యి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆవిడ దగ్గర చాలా రకాలు ఉండేవి అసలు. ఇప్పుడు ఇంకెక్కువ రకరకాలు పెంచట్లేదు కదండి ఈ మధ్యన మీరు.
పెంచట్లేదండి ఈ మధ్య.
ఆ, ఇదేంటి
ఈ వంకాయలన్నీ తినేసినట్టున్నాయి,
ఏం తినేస్తున్నాయి ఇలాగా?
ఎలుకలు ఉన్నాయండి.
ఆ, ఆ, ఆ,
ఇంతే ఇంత వంకాయ. దీని పేరు కూడా ఏదో ఉంది.
ఆ, తెల్లగా ఉందా?
తెల్ల తెల్ల మీద చారలు ఉంటాయి, తెల్ల మీద గ్రీన్ చారల్లా ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి ఇది, ఇదిగో ఇలా.
చిన్న వంకాయ అంటే ఇది. ఆ బాగుంది ఇది వెరైటీగా. చాలా రేర్ అంటండి ఈ వంకాయ.
అది
అంటే ఈ ఈ మిర్చి కూడా ఏంటి సూర్యముఖినా
ఇది ఫ్రాగ్ ఫింగర్లింగ్ ఏదో దాని పేరు ఏదో ఉంది, సంథింగ్ వంకాయ పేరు.
వంకాయ పేరా? ఆ
చాలా చిన్న వంకాయ, ఇంతే కాస్తుంది, ఇంతే కాస్తుంది.
ఇంతేనంట.
చాలా రేర్ వెరైటీ అది.
ఇది సూర్యముఖినా?
సూర్యముఖి, ఆ సూర్యముఖిలో అది దీని అది గాంధా ఏదో పేరండి, గుర్తులేదు నాకు.
ఆ,
చాలా కారం ఉంటాయండి.
ఓకే ఓకే. ఈ ఈ మిర్చికాయలు కూడా ఎక్కడా చూడలేదు ఇవి. సాసర మిర్చి కాదు ఇది, వెరై వెరైటీ మిర్చి.
కాసర మిర్చి కాదండి,
చాలా బాగున్నాయి ఈ మిర్చి కూడా. ఇక్కడ మీకు ఇదేంటో తెలుసా?
వుడ్ యాపిల్ వెలగపండు పిందులేసింది. సరే ఇక్కడ కూడా చూద్దాం రండి.
పైన ఇంకా పూతుందండి, అదిగోండి అక్కడ పూతుంది చూడండి.
ఆ పైనంత పూత, ఆ కొంచెం పెద్ద కాయ కూడా ఉంది.
అదిగో అక్కడ అక్కడ ఎదురుగా పెద్దకాయ కూడా ఉందా అక్కడ మీ ఎదురుగా అక్కడ చూడండి పూత.
ఆ ఆ అది పూత పూత పూత. కానీ అదంతా నిలబడదు కదండి, ఒక్కొక్క కాయ ఉంటాయి కదా, గుత్తులు గుత్తులు ఉంటాయా?
నిలువ ఆ, ఉండవు, ఇలాగే వస్తుంది.
ఉండవు, ఒక్కొక్క కాయ ఉంటాయి కదా. ఆ
ఇదేమో రెడ్ నిమ్మండి.
రెడ్ నిమ్మ కూడా చక్కగా పెద్ద పెద్ద కాయలు అవుతాయి ఇవి, లోపలంతా ఆరెంజ్ పలుపు ఉంటుంది.
ఆ, అదే.
అదేనా? బాగా వేసింది, చాలా బాగా వేసింది. ఇక్కడ ఇది ఏం చెట్టు అండి? ఇది ఇది
ఏది? ఇది ఇది కూడా నిమ్మేనండి. ఇదో ఇది ఒక రకం నిమ్మ.
నిమ్మలో ఒక రకం. ఆ అన్ని వరుసగా సిట్రస్ మంచిగా వేసుకున్నారు. అక్కడ అది
ఇదేమో దీన్ని గజని గజనిమ్మ అంటే యాక్చువల్గా ఇదిగోండి ఇంత సైజు కాయ వస్తుందండి.
ఎంత పెద్దది ఇలా వస్తుంది గజనిమ్మ, నాకు తెలిసి ఇంత లావు ఎంత బాగా వస్తుంది ఇది.
ఏం ఇంత పెద్దది అది. ఇది
గంధరాజు వేరు, గజనిమ్మ వేరు. ఆ వేరు అవును.
గజనిమ్మ వేరు. అది
ఇది
అది బత్తాయి అండి, కాయ వచ్చింది.
బత్తాయి బాగా పిందులు వేసింది, పిందులు బాగా వేసింది. చూడండి ఎంత బాగా వేసిందో, చాలా బాగున్నాయి. చెప్పండి.
నేను మడులు ఇంత పెద్దగా కట్టించుకున్నాను.
పా నిజంగానే చూడండి ఎంత బాగా ఎదిగాయో.
ఆ, ఎందుకంటే గాలికి వానకి కింద బేస్ ఎక్కువ లేకపోతే పళ్ళ మొక్కలు పెరిగితే, ఇప్పుడు మునగ చెట్టు చూసారు కదా, అంత మాన్లు అయితే పడిపోతాయని చెప్పి ఇలా కట్టించుకున్నాను.
అవును
కూరగాయలు అయితే మేము ఇద్దరమే కాబట్టి మాకు వచ్చేవి సరిపోతాయి.
అవును. అయినా ఇప్పుడు చిక్కుడు పోదు ఎంత పెద్దగా అయిపోయిందో.
ఆ, చూడండి అవ చామ.
ఇది వా ఇదేంటబ్బా ఇది మన చామదుంపేనా?
అవును,
చామదుంప. ఇవన్నీ రకరకాలు పెట్టారు.
ఇది బ్లూ, ఇది వైలెట్ కలర్ మందారం అండి.
మందారం.
ఇది అది ఏమో రా అదేంది ఐదు రకాల మందారాలు అని ఇచ్చారు కానీ ఆ గ్రాఫ్టెడ్లు అన్నీ విరిగిపోతున్నాడు, సరిగా చేయలేదు.
ఇది అయ్యో
ఇదేమో పింక్, ఇది
చుక్కమల్ల
ఉహు, కాదు, పింక్ కాగడమల్లి.
కాకడ మళ్ళీ ఇది. అవును. కింద నుంచి అసలు పైనుంచి కిందన వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. కింద చూడండి ఒక వనాన్ని తయారు చేస్తారు లతా కృష్ణమూర్తి గారు. అసలు వెరీ నైస్, చూడడానికి ఎంత బాగుందో.
ఇదేమో పింక్ తోటకూర.
పింక్ కాడల తోటకూర ఇది. ఇక్కడ ఇవన్నీ గులాబీలా?
ఇవి తీగ రోజెస్, గులాబీ తీగ రోజెస్ అండి, పైకి అల్లిద్దామని పెట్టాను.
ఇవి తీగనా? ఆరెంజ్ కూడా
ఆరెంజ్ది అది, ఇవన్నీ తీగ రోజెస్.
బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు గార్లిక్ వైన్ కదా ఇది.
గార్లిక్ పైన
బోడకాకర ఆడ మగ పక్క పక్కనే పెట్టుకున్నారు చూడండి, చక్కగా పాలినేషన్ అవుతుంది ఇప్పుడు ఇవి. అండ్ ఇదేం చే మీ అయిపోతాయి కరెక్ట్.
అవే అవుతుంది, మేము చేయట్లేదు అసలు. ఇదేమో పుల్లదానిమ్మ అండి,
దానిమ్మ ఓ ఎప్పటి నుంచో పెంచాలనుకున్నారు మీరు కదా పూల దానిమ్మ.
పుల్లదానిమ్మ. ఇది ఎవరంటే
జ్యోత్స్నా గారు ఇచ్చారు.
జ్యోత్స్న గారు, ఆ గుంటూరు నుంచి జ్యోత్స్న గారు పంపించారండి.
జ్యోత్స్న గుంటూరు నుంచి జ్యోత్స్న గారు.
మీ వీడియో తరఫున ఆమెకి thanks చెప్తున్నాను. మీ వీడియోలో చాలా చాలా thanks అండి.
జ్యోత్స్న గారు మీకు thanks అంట చెప్తున్నారు.
ఎప్పటి నుంచో నా కలలాగా ఇది నెరవేరింది ఇప్పటికి. అది ఇవేమో
అయితే ఇది యాక్చువల్గా బ్లూబెర్రీ, ఇది బ్లూబెర్రీ ఇలా తీగలా ఉంటది. ఆ వైల్డ్ బ్లూబెర్రీ చూపించేసి అందరూ బ్లూబెర్రీ అంటున్నారు, కానీ యాక్చువల్ బ్లూబెర్రీ ఒరిజినల్ బ్లూబెర్రీ ఇది.
ఇవేమో రెడ్ టర్నిప్లు అండి. రెడ్ టర్నిప్
అండ్ ఇక్కడ దొండపాదులు అన్ని పెట్టారు.
ఇది పెద్ద మందారం అండి, రెడ్ది ఇంత పెద్ద రెండు దొండలేమో ఇదిగోండి ఇక్కడ పెన్సిల్ దొండ ఉంది, అక్కడేమో సన్నది పొడవుగా, అంటే మరి మన నాటు దొండే కొంచెం సన్నకాయలు.
రెడ్ది ఎంత పెద్ద మందారమా?
అటు సైడ్ ఏమో అస్సాం దొండ, లావు దొండ, లావు దొండ.
లావు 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 దొండ కదా. అవును, మూడు రకాల దొండ దొండలు ఉన్నాయి.
ఇక్కడనే మూడు నాలుగు ఐదు రకాల దొండలు ఉన్నాయి ఇక్కడ.
Very good.
చెట్టు నిండా పూతే.
ఇది చూడండి, ఆ టబ్ లో వేసిన సీతాఫలం కిందనైతే పూత రాలేదంటే ఇక్కడ మంచిగా పూత వచ్చిందంట. దీన్ని కూడా మేము కనిపెట్టుకున్నది ఏంటంటే ఇక్కడ వేరు వ్యవస్థ స్పీడ్గా అంటే ఇంతవరకే ఉంది కాబట్టి చెట్టు ఎదిగిపోయానని కాయలు కాసేస్తుంది. మనం కింద వేసినప్పుడు అది దాని కెనోపి చాలా పెంచుకుంటుంది, చాలా పెంచిన తర్వాత కానీ పిందెలు రాదు. ఇది నేను చాలా కాలం క్రితం అబ్జర్వ్ చేసి చెప్పానండి.
అదే కరెక్టే కరెక్టేనండి, కరెక్టే.
ఏమంటారు, కరెక్ట్ కదా నేను అన్నదే? అందుకే తొందరగా అయిపోయింది, అబ్బా నేను ఎదిగేసానని గబగబా కాయలు కాసేస్తాయి.
తొట్టులో పెంచినవేమో తొందరగా వచ్చే.
కిందకి దానికి స్కోప్ ఎక్కువ ఉంటది కాబట్టి ఎక్కువ ఎదుగుతుంది. ఇక్కడ మిర్చి కూడా చాలా ఎంత అందంగా ఉన్నాయో, నిండా కాయలు ఉన్నాయి.
ఇవన్నీ ఇవన్నీ కొత్త కొత్త రకాలండి వంకాయలు.
కొత్త రకాల వంకాయలు అంటే ఇవన్నీ. నేను ముళ్ళ వంకాయ, ముసుగు వంకాయ పెట్టారా ఇంకా లేదా?
ఇదేమో ముళ్ళ వంకాయ, ముసు వంకాయ నేను తిని మేము తినమండి.
ఎప్పుడో పెట్టేసేసారేమో,
ఆ విత్తనాలు అప్పుడు సేకరించి చేశాను కానీ నచ్చలేదు, అందుకే అప్పటి నుంచి పెట్టట్లేదు.
ఇష్టం లేదా ముసుగు వంకాయ? ఓకే ఓకే. మళ్ళీ ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇంకా ఇక్కడ ఇంకా ఈ ఈ లైన్ మనం కవర్ చేయలేదు. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే చూడండి ఎంత బాగా ఎదిగిందో ఇక్కడ మన గిన్నె మాలతి.
గిన్నె
సూపర్ సూపర్ గా గ్రిల్ కి ఇంత బాగా పాకించారు, నాకు చాలా బాగా నచ్చింది. ఇకపోతే పెస్ట్ కంట్రోల్ కి ఏమేమి వాడుతున్నారు చెప్పండి, అందరికి ఉపయోగపడేలాగా.
పెస్ట్ కంట్రోల్గా ఎప్పుడైనా మా అంటే ఉత్త బేకింగ్ సోడా కొడతాం,
పెస్ట్ కంట్రోల్ కి ఏం వాడరా? బేకింగ్ సోడా ఎంత కొడుతున్నారు?
ఒక లీటర్ నీటికి టూ గ్రామ్స్ అంతే, ఇంకేమి వేయను దాంట్లో.
లీటర్ నీటికి టూ గ్రామ్స్ బేకింగ్ సోడా అంతే.
అది కూడా ఎప్పుడైనా ఒకసారి.
ఆ ఇక్కడ కూడా బోడకాకర్లు పెట్టారు మీరు. ఆ ఇక్కడ ఇది ఏం చెట్టు?
ఇక్కడ
పంపర్ పనస,
ఆహా ఇది బ దబ్బకాయ అండి, దబ్బకాయ.
దబ్బకాయ చెట్టు.
ఇదేమో రెడ్ రాఖీ ఫ్లవరు.
ఇది రెడ్ రాకి ఇక్కడ. ఓకే, ఇది ఇది ఇది
అది ఏది ఇది నేరేడు అండి.
నేరేడు. ఇక్కడ ఏం కాయలు ఇవి ఎంత బాగున్నాయి? నారింజనా?
ఇది ఇది సీడ్లెస్ నేరేడు.
ఇది సీడ్లెస్ నేరేడు, చాలా బాగుందండి సీడ్లెస్ నేరేడు.
ఇవి నే నారింజ కాయలు అండి.
నారింజ కాయలు ఎంత బాగున్నాయో.
అసలు ఎన్ని కాయలు కాసాయనండి, గుత్తులు గుత్తులు.
ఇది అయిపోయింది, ఇది ఒకటి తెంపిస్తున్నాను నేను. నారింజ చాలా మంది కాయలు రావట్లేదని గోల పెట్టేస్తున్నారండి బాబు. మీ దగ్గర బాగా కాసింది మడులు మలంచి. ఇదేమో మన మల్బరీ, మల్బరీ. ఇంకా మీరు ఇదేంటండి ఇది?
తూటికూర.
తూటుకూర నాకు తెలీదు.
తూటికూర వాటర్ స్పినాచ్ అంటారు.
వాటర్ స్పినాచ్ అంటే ఇదా?
ఆ!
వాటరే ఉంటుందా ఇందులో?
వాటరే ఉండదు. వాటర్‌లో కూడా పెరుగుతుందనుకుంటా.
ఓ వాటర్ స్పినాచ్ అని పెట్టారు.
మనం దీంట్లో కూడా పెరుగుతుంది.
ఓకే, బాగుంది.
హ్మ్.
ఇంకా మీరు ఏమేమి ఇస్తున్నారు మొక్కలకి?
ఏ ఇదేమో బాలాజీ నిమ్మండి. మీ దగ్గర తీస్ మీరు తీసుకున్నాను కదా! అది.
బాలాజీ నిమ్మ, ఇదిగో కాయలు ఉన్నాయి.
ఆ!
పాపం దీన్ని చివరికి వేశారు బుజ్జిదాన్ని, అయినా కాసింది పాపం.
ఆ! దీని కింద నీడొచ్చేది. ఇవి ఇవి కాయలయిపోతే తీసేయాలి.
నీడొచ్చేసింది. అయితే ఇంకా మీరు ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏంటి చెప్పండి.
నేనిచ్చే ఫెర్టిలైజర్సా? ఫెర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వనండి. ఓడబ్ల్యూడీసీ కూడా లేదు.
ఇప్పుడు తెచ్చానుగా
ఇప్పుడు మీరే ఇచ్చారు గదా! అంతే.
ఓడోవులు. మా ఇద్దరిని మటుకు ఫ్రెండ్ ఎంత బాగా కలిపాయంటే మొక్కలు, నిజంగా నాకు జిగిరి అయిపోయారు అసలు. ఫస్ట్ ఈవిడంటే నాకు ఎంత భయమో మాట్లాడాలంటే, ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్.
<chuckles>
ఇంకా నాకు చాలా కష్టం సుఖం అన్నీ చెప్పేసుకుంటాం మొక్కలతో పాటు.
ఆ! ఏమి లేవండి. వేయడానికైతే అసలేమి లేవు.
లేవు.
ఏం వేయను నేను. ఆ వర్మి కంపోస్ట్ కూడా మట్టి కలిపేటప్పుడే కలుపుతాను గానీ, ఇంక ఆ తర్వాత వేయను.
అదే బెస్ట్, బెటర్.
అది.
ఇగో ఇది చూసారా, ఇది మేలు, ఇగో ఫ్లవరింగ్ వస్తుంది.
అంతే. హ్మ్.
మేలు, ఇది మేలు ఫీమేల్. చాలా మందికి ఫిమేల్ ఉంటే మేలు ఉండట్లేదు, మేలు ఉంటే ఫిమేల్ ఉండట్లేదు. వీటితో పెద్ద గందరగోళమే. కానీ వస్తే మటుకు చాలా భలే కాస్తాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి.
ఆ! అవును.
హలో మిస్టర్ నాగ్, ఎలా ఉంది లతా కృష్ణమూర్తి గారిది మిద్దె తోట? చూసావు కదా,
రాధాకృష్ణ గారి గార్డెన్ ఎందుకు మనం ఏం చెప్పగలుగుతాం, ఎక్స్పర్ట్ ఆమె, నెంబర్ వన్ గార్డెన్.
బాగా చెప్పు.
చాలా రేర్ వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగుంది. మనం కొంచెం లేట్ అయిపోయాం అనుకుంటాను.
ఏం లేట్ అవ్వలేదు, ఇప్పుడే చాలా బా మంచి నీట్గా గార్డెన్ తీయాలంటే ఈ లైటింగే చాలా బాగుంటుంది.
బాగుందా? ఇది ఇవన్నీ తీసావా? ఇవన్నీ డిజైన్
ఇక్కడ కూర్చోవడానికి చూడండి ఎంత బాగా పెట్టించుకున్నారో కదా.
ఇలా కూర్చోచ్చు మంచిగా సమ్మర్లో. సమ్మర్ కాదు, ఇప్పుడు కూడా ఎంత హాయిగా ఉంది,
ఎప్పుడైనా పొద్దున మార్నింగ్ కాఫీ, బ్రేక్ఫాస్ట్, చిన్న చిన్న సమావేశాలు, చిన్న చిన్న బర్త్డే పార్టీలు చక్కగా చేసుకోవచ్చు. ఎంత బాగుందో, నాకు భలే నచ్చింది. బాగుంది కదా?
చాలా బాగుంది. Thank you.
Very good, thank you. మరి ఇదండి ఈరోజు వీడియో. చిన్న వీడియోయే తీసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.